గోదావరి జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో తూర్పు ఏజెన్సీకి సంబంధించి పర్యాటక ప్రాంతాన్ని అధికారులు బ్రేక్ చేసిన పరిస్థితి నెలకొంది. ఈ పరిస్థితి అప్పుడే 48 గంటల పైగా ఉన్నప్పటికీ కూడా వాతావరణం కాస్త తెరుపు ఇచ్చినప్పటికీ కూడా అయితే ఎగువన కురుస్తున్న భారీ వర్షాలు కావచ్చు, ఇతర ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలు కావచ్చు, గోదావరికి అంతకంత ఈ వరద నీరు కాస్త పెరుగుతున్న నేపథ్యంలో నేటి సాయంత్రం వరకు ఈ విషయంపై అయితే మాత్రం అప్డేట్ ఖచ్చితంగా చెప్పలేం. ప్రస్తుతం అయితే మాత్రం ఈ గండిపోచమ్మ టెంపుల్ సమీప దేవీపట్నం ఏదైతే మనకి ప్రధానమైన టూరిస్ట్ ప్రాంతం ఉందో అక్కడ అన్నింటిని కూడా ఈ బోట్లన్నీ కూడా అధికార యంత్రాంగం అయితే నిలిపేసిన పరిస్థితి మాత్రం నెలకొంది. తదుపరి విషయాన్ని మరలా తెలియజేస్తాం. ఇప్పటి వరకు అయితే మాత్రం ప్రస్తుతం ఈ బోట్ షికారులు అనేవి ప్రధానంగా ఈ లాంచీల నుంచి ఈ రేవు అనేది కొనసాగుతుంటుంది, నిలిపేసినట్లుగా అధికారులు తెలియజేశారు. గత కొన్ని రోజులుగా విస్తారంగా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో ముఖ్యంగా గోదావరికి వరద నీరు వస్తున్న పరిస్థితి నెలకొంది. ఒక్క ఏపీలోనే కాకుండా మహారాష్ట్ర వంటి ప్రాంతాల్లో వర్షాలు కురిసినప్పటికీ కూడా ఎక్కువగా గోదావరి ప్రాంతానికి ఈ వరద నీరు అనేది ఎక్కువగా పెరుగుతూ వస్తుంది. అలాంటి తరుణంలో ముందుగా తూర్పు ఏజెన్సీ ప్రాంతంతో పాటు కోనసీమ జిల్లాకి ఎప్పుడు కూడా ప్రతి ఏడాది కూడా లంక ప్రాంతాలకు అనేది ఎఫెక్ట్ అనేది తరచుగా అవుతూ ఉంటుంది. ఎందుకంటే పూర్తిగా పల్లపు ప్రాంతాలు ఈ గోదావరి పరివాహక ప్రాంతానికి ముఖ్యంగా సమీప ప్రాంతంలో ఉన్న నేపథ్యంలో సమస్యలు అనేవి ప్రతినిత్యం కూడా తలెత్తుతూ ఉంటాయి. ఇక ఇది ఏకదాటిగా అంటే గతంలో చూసుకున్నట్లయితే మే మాసం ఎండాకాలమైనప్పటికీ కూడా ఏకదాటిగా వర్షాలు కురిసిన పరిస్థితి మాత్రం నెలకొంది. జూన్లో కాస్త వర్షాలు, కాస్త ఎండలు. ఇక జూలైలో ప్రారంభమైనప్పటి నుంచి కూడా వర్షాలు అయితే కంటిన్యూ అవుతున్న పరిస్థితి నెలకొంది. వాతావరణ శాఖ కూడా హెచ్చరించింది, మరొక మంగళవారం వరకు కూడా ఈ వర్షాలు ఉండే అవకాశం ఉందని తెలియజేసింది. నిజానికి ఏపీకి సంబంధించి ముఖ్యంగా పూర్తిగా కొండలు కావచ్చు, ప్రకృతి కావచ్చు, అటవీ సోయిగలు ఎక్కువగా గోదావరి జిల్లా ఉంటాయి. కాబట్టి మబ్బులకి అటాచ్మెంట్తో ఎక్కువగా ఈ గోదావరి జిల్లాలో అయితే మాత్రం వర్షాలు కురుస్తుంటాయని చెప్పుకోవచ్చు ఈ కొండల ద్వారా. ఇలాంటి తరుణంలో పాపికొండలు విహారయాత్ర అనేది సంవత్సరంలో అన్ని రోజులు కూడా పర్యాటకులతో ప్రాంతం కలకలలాడుతూ ఉంటుంది. దాదాపుగా అటు ఇటు ఎత్తైన కొండలు, చుట్టూ పచ్చని ప్రకృతి సోయగం, సాక్షాత్తు అమ్మవారు అంటే గిరిపుత్రుల ఆరాధ్య దేవత శ్రీ గండిపోచమ్మ ఆలయం నీటి ఒడ్డున ఉంటుంది. అమ్మవారిని దర్శించుకుని అనంతరం కుటుంబాల సమేతంగా సరదా సరదాగా ఎంజాయ్ చేసేందుకైతే మాత్రం ఈ పాపికొండల టూర్కి అయితే ప్రజలు, పర్యాటకులు పెద్ద ఎత్తున వస్తూ ఉంటారు. అయితే ప్రస్తుతం గోదావరి సంబంధించి నీరు ఏ విధంగా ఉందో తెలియని పరిస్థితి మాత్రం నెలకొంది. అంతకంతా పెరుగుతున్న పరిస్థితి గత 2018లో జరిగిన ప్రమాదాలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, అలాంటివన్నీ కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని ప్రస్తుతం అయితే మాత్రం పాపికొండల యాత్రను అయితే మాత్రం నిలిపేసింది. దీంతో పర్యాటకులు ఎవరు గండిపోచమ్మ ఆలయ సమీపానికి రావద్దంటూ కూడా పేర్కొంటున్న పరిస్థితి నెలకొంది. ఒక రకంగా గండిపోచమ్మ ఆలయం అనేది 6 నెలలు నీటిలో, 6 నెలలు బయట ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గోదావరి ఒడ్డున దాదాపు నీటి ఒడ్డున అమ్మవారి ఆలయం ఉంటుంది. గోదావరికి ఎప్పుడు వరదలు వచ్చినా సరే ఈ నీటిలో గండిపోచమ్మ అమ్మవారి ఆలయం కూడా మునిగిపోతూ ఉంటుంది. ప్రస్తుతం ఆలయాన్ని తాకే విధంగా అయితే మాత్రం నీరు కాస్త గండిపోచమ్మ ఆలయాన్ని తాకుతూ వస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఇదే వర్షాలు మరొక వారం రోజులు కురిసినట్లయితే దాదాపుగా అమ్మవారి ఆలయం నీటిలో మునిగే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. నీరు కూడా అంతకంత పెరుగుతూ వస్తుంది. ఇలాంటి పరిస్థితులన్నీ దృష్టిలో పెట్టుకుని పర్యాటకులు ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో జాగ్రత్తలు వహించాలి అంటూ కూడా అధికార యంత్రాంగం పేర్కొంటుంది. ముఖ్యంగా ఏదైతే ఈ పాపికొండల విహారయాత్ర ఉందో అధికార యంత్రాంగం అంతా కూడా నిలిపివేసింది. వాతావరణం సహకరిస్తే మరలా ఈ రోజు సాయంత్రం ఈ విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్ ప్రజలకు అందిస్తాం, పర్యాటకులకు మీడియా ద్వారా అందిస్తామంటూ అక్కడ అధికారులు అయితే తెలియజేస్తున్నారు. అయితే ఈ విషయం తెలియక చాలా మంది నిజంగా చినుకులు పడే సమయంలో ప్రకృతిని చూడాలి అనే అనేక మంది పర్యాటకులు వస్తుంటారు. ఏపీ, తెలంగాణ కాదు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈ పర్యాటక ప్రాంతానికి చేరుకుంటుంటారు. అలాంటి వారంతా కూడా అక్కడికి వస్తున్న పరిస్థితి నెలకొంది. ఈ విషయం తెలుసుకుని వెనదిరుగుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. అయితే ఈ విషయాన్ని పూర్తిగా పర్యాటకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, అందరూ గమనించి ప్రస్తుతం ఈ టూరిజం అనేది ఆగింది కాబట్టి మరలా చెప్పే వరకు కూడా ఈ ప్రాంతానికి రాకుండా ఉండాలనేది మాత్రం అధికారులు తెలియజేస్తున్నారు. ఏకదాటిగా కురుస్తున్న వర్షాలకు తూర్పు ఏజెన్సీ ప్రాంతం అల్లకల్లోలంగా మారుతుంది. అల్లకల్లోలం అంటే పల్లపు ప్రాంతాలు జలమయంగా మారుతున్నాయి. రంపచోడవరం నియోజకవర్గానికి సంబంధించి ఎక్కువగా మనకు వాటర్ ఫాల్స్ అనేవి పెద్ద ఎత్తున ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి అక్కడ నీరుని కూడా అంచనా వేయలేని పరిస్థితి నెలకొంది. వీకెండ్ శనివారం ఆదివారం వచ్చిందంటే చాలు ముఖ్యంగా మారేడుమిల్లి అటవీ ప్రాంతం అంతా కూడా పర్యాటకులతో కిటకిటలాడుతుంటుంది. లక్షలాది రూపాయల ఆదాయం కూడా అక్కడ ఉన్న ప్రైవేట్ రిసార్ట్స్ కావచ్చు, లేదంటే అక్కడ ఉన్న హోటల్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆదాయం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇదంతా బాగానే ఉన్న ఇక్కడ ఉన్న వాటర్ ఫాల్ కి సంబంధించి అనేక వాగులు ఇక్కడ ఉంటూ ఉంటాయి. అలాంటి వాగుల్లో దిగి విలువైన ప్రాణాలు కూడా గాల్లో కలిసిపోతున్నాయి. కాబట్టి ప్రస్తుత పరిస్థితులతో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని అధికార యంత్రాంగం పేర్కొంటుంది. ప్రస్తుతం బోట్ షికారు అయితే ఆగింది. గండిపోచమ్మ ఆలయానికి నీరు తాకుతూ వస్తుంది. రంపచోడవరం ఏదైతే పాములేరు వంటి వాగులో తస్మాత్ జాగ్రత్త అంటూ అధికారులు పేర్కొంటున్న పరిస్థితి తూర్పు ఏజెన్సీలో ఉంది.